Hi hello everyone, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే హైదరాబాద్ చికెన్ అంగారా కర్రీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని రెస్టారెంట్లలో ఇది చాలా ఫేమస్ అండి, చాలా ఇష్టంగా తింటారు. తిక్కు గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, 3 ఇలాచి, 7-8 లవంగాలు, దాల్చిన చెక్క. ఇవి వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత 4-5 ఎండుమిర్చి వేసేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 7-8 కాజు, బాదం కూడా వేసేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఇది మాడిపోయింది అనుకోండి, కర్రీ టేస్ట్ అస్సలు బాగోదు. లైట్గా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. నేను 1 కేజీకి మసాలా రెడీ చేసుకున్నానండి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే మిక్సీ బౌల్లో 4-5 పచ్చిమిర్చి, నేను 1 కేజీ చికెన్కి మీడియం సైజు టమాటాలు 3 కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటాలు మొత్తం ఇలా కట్ చేసుకొని వేసేసుకొని ఇందులోనే నేను ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్ వేసేసుకొని మొత్తం ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఆ టమాటా గుజ్జుతోనే చక్కగా పేస్ట్ అయిపోతుంది. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ శుభ్రంగా కడుక్కొని అందులోనే తగినంత కారపొడి వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసేసుకోవాలి. 1 కేజీ కాబట్టి 2 స్పూన్స్ ఫుల్గా వేసేసుకోవాలి. 200 గ్రామ్స్ పెరుగు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కసూరి మెంతి. కసూరి మెంతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా టమాటా పేస్ట్ మిక్స్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. మసాలా పౌడర్ వేసేసుకొని ఇందులోనే తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ వేసేసుకోవాలి. మళ్ళీ మనం సపరేట్గా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా కలిసిపోయేలాగా పీసెస్కు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే నైట్ అంతా పక్కన పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఒక 1 అవర్ అయినా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మ్యారినేషన్ చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ వేరే మసాలా ఏం వేయకూడదండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఏం మసాలాలు వేయకుండా డైరెక్ట్ స్టవ్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. నేను 5 మినిట్స్ ఉడికించుకున్నానండి. చూద్దాము, కొద్దిగా ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం పెరుగు అవి వేసాం కాబట్టి కొంచెం గ్రేవీ కూడా వచ్చింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మనం కాజు బాదం వేసాం కాబట్టి అది అడుగంటుకుంటుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి.
మళ్ళీ వేరే మసాలా ఏం అవసరం పడదండి. పెద్ద పెద్ద రెస్టారెంట్లలో ఆల్రెడీ మసాలాలన్నీ పెట్టేసుకుంటారు కాబట్టి అన్నీ ఒకటిసారి కలిపేసి కథం దమ్ పెట్టేస్తారు, అదే అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు వేరే పని చేసుకునే లోపల ఇది చికెన్ రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ 5-5 మినిట్స్కి ఒకసారి మూత తీసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి. చూసారా, ఆయిల్ కొంచెం సపరేట్ అయిపోయింది. ఇలా ఆయిల్ కొద్దిగా సపరేట్ అయిన తర్వాత ఇందులోనే మధ్య మధ్యలో కలుపుకుంటున్నాం కదండి, అడగంటకుండా చూసుకోవాలి. ఇందులోనే 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. మనం మిక్సీలో కూడా పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి వేసాము, కారపొడి వేసాము, చూసుకొని వేసుకోండి. కారం మరీ ఎక్కువ కాకూడదు, తక్కువ కాకుండా చూసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మసాలాలు కలిపి పక్కన పెట్టుకొని నానబెట్టుకోవడమే టైం అండి. ఉడికించుకోవడం చాలా ఈజీ. మనం ఒక 20 మినిట్స్ 15 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. పీసెస్ కూడా చక్కగా ఉడికిపోతాయి. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయిందండి. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఆయిల్ మొత్తం పైకి తేలితే చక్కగా ఉడికిపోయినట్టు. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. మసాలాలన్నీ కలిపి పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మీరు చేసుకునే లోపు వేరే పని ఏదైనా చేసేసుకోవచ్చు. రెస్టారెంట్లో చాలా ఫేమస్ అయిన చికెన్ అంగారా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, bye. Thank you for watching.